తిరుపతి జిల్లా naidupetaలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన ప్రజాగళం బహిరంగ సభలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ప్రజాగళం సభలో నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఘాటు విమర్శలు చేశారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటూ ప్రజలను కోళ్లగాను గొర్రెలుగాను తయారు చేసి తినేయాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావించారని, రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేకుండా నిరుద్యోగ సమస్యను అధికంగా పెంచేశారని, ప్రజలను అధోగతి పాలు చేసే విధంగా పరిపాలన కొనసాగించారని ఆయన ఎద్దేవా చేశారు. యువతీ యువకుల ఉత్సాహం చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం ఖాయమని, అందుకే సూళ్లూరుపేట నియోజకవర్గంలో నెలవల విజయశ్రీని, తిరుపతి పార్లమెంటులో ఉమ్మడి అభ్యర్థి వరప్రసాదరావును ప్రజలు గెలిపించి తీరాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
ఇక్కడ సూళ్లూరుపేటలో నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె విజయశ్రీ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అదే
యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరస.
సహాయం చేయాలన్న ఆలోచన ఏ కోశాన లేదు. అదే నా బాధ. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ తిరుపతిలో ఈ పార్లమెంట్ లో సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా ఇక్కడ సూళ్లూరుపేటలో నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె విజయశ్రీ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అదే మాదిరిగా ఎన్డీఏలో భాగస్వాములైనటువంటి మిత్రపక్షాల అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావు గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇద్దరిని గెలిపించమని మిమ్మల్ని అడగడానికి నేను ఇక్కడికి వచ్చాను. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కేంద్రం కూడా సహకరిస్తే తప్ప ఈ దుర్మార్గుడు చేసినటువంటి పనులన్నీ మనం పూడ్చుకోలేం. అందుకే నేను ఒకే విషయం అడుగుతున్నా, ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని.